ఎవరు తల్లి నువ్వు?
పరమశివం గారి అమ్మాయిని. అమ్మవారి గుడిలో పాడుతూ ఉంటాను, ఉత్సవాల్లో ఆడుతూ ఉంటాను.
నీకేం కావాలి?
నీకేం కావాలి?
బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టవా?
నేనొచ్చిందే అందుకు. ఊర్ని కాపాడిన నీకు చక్కెర పొంగలి చేసి తీసుకొచ్చాను. టంటడాయ్. అవును, నువ్వు చక్కెర పొంగలి తినొచ్చు కదా?
ఎందుకమ్మా అలా అడిగావు?
అది ఈ మధ్య ఎవరిని చూసినా షుగరు బీపీ ఉన్నాయంటున్నారు, అందుకే అడిగాను. నీకు అలాంటివే లేవు కదా?
అందరు జబ్బులు నయం చేసే నన్నేలా అడుగుతున్నావా? పెట్టు తల్లి. చాలు. నీ పేరేంటి తల్లి?
భవానీ.
నీ మంచి మనసు చూస్తుంటే మీ అమ్మ ఇంకెంత మంచిదో అనిపిస్తుంది. ఎందుకు తల్లి ఏడుస్తున్నావు?
అది నేను పుట్టినప్పటి నుంచి మా అమ్మని చూడలేదు. నిన్ను చూస్తుంటే మా అమ్మ గుర్తొస్తుంది. నిన్ను నోరారా అమ్మా అని పిలవచ్చమ్మా?
ఎంతోమంది నన్ను అలాగే పిలుస్తారు. పిలువు తల్లి.
అమ్మా అమ్మా అమ్మా.
ఏడవకు, నేనున్నాను కదా.
చండాసురాయ నమః. ఓం చండాసురాయ నమః. ఓం చండాసురాయ నమః. ఓం చండాసురాయ నమః. ఓం చండాసురాయ నమః.
ఏంటిది? ఏమైంది వీరభద్రం?
ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండమంతా వ్యాపించే గాలి కూడా నేనుచ్చరించే మంత్రానికి కట్టుబడుతుంది. కానీ ఈవేళ ఏదో ఓ శక్తి దాన్ని అడ్డుకుంటుంది.
ఏం చేయాలో చెప్పు, వెంటనే ఏర్పాటు చేస్తాను.
ఓం చండాసురాయ నమః. కారణం కనిపెట్టడానికి ఆ చండాసురుడు ఒక కన్నెపిల్లని బలి కోరుతున్నాడు. ఆ చండాసురుడి కోరిక నెరవేర్చు, అప్పుడే చండాసురుడు నీ కోరిక నెరవేరుస్తాడు. వెంటనే కన్నె బలికి ఏర్పాటు చేయి.
అయ్యయ్యో, నా బిడ్డ ఎంత అన్యాయం జరిగిపోయినాద్రో. నా బిడ్డని ఎవరో చంపేస్తారా దేవుడా.
ఈ మర్డర్ ఎలా జరిగిందో మీకు ఎవరికైనా తెలుసా? చెప్పండి, ఎవరి మీద అనుమానం ఉందా? అంటే ఎవరికి తెలీదా?
ఓయ్, ఎస్పీ గారు అడుగుతున్నారుగా, తెలిస్తే చెప్పండి.
నాకు తెలుసు సార్, నేను చెప్తాను.
ఎవరో చెప్పమ్మా.
భానుమూర్తి గారు నిన్న రాత్రి ఈ అమ్మాయిని జీప్లో ఎక్కించుకెళ్లారు, నేను చూశాను.
అయ్యా ఆపండి అయ్యా, బండి ఆపండి అయ్యా, నన్ను కాపాడండి అయ్యా, దయచేసి నన్ను కాపాడండి.
ఎవరమ్మా నువ్వు? ఏమైంది?
ఈ రౌడీ వెధవల నుంచి నన్ను కాపాడండి అయ్యా, నాకు చాలా భయంగా ఉందయ్యా, కాపాడండి.
అయ్యో పాప. రే వెళ్ళిపోండ్రా.
సమయానికి దేవుళ్ళ వచ్చి నన్ను రక్షించారయ్యా.
దేవుడు కాదమ్మా, నేను పూజ చేసే చండాసురుడే నేను ఇక్కడికి పంపించాడు. అది సరే, నువ్వే ఊరు వెళ్ళాలి?
పై ఊరికి వెళ్ళాలి.
పంపిస్తాను, ఎక్కు.
చాలా thanks అయ్యా.
ఇది కోర్టు కోర్టు చెప్తావా?
ఈ భానుమూర్తి చేతికే బేడీలు వేయించానని సంతోషపడుతున్నావు కదూ. నేను బయటికి రావడానికి ఎంతో టైం పట్టదు, కానీ నేను బయటికి వస్తే నీకు బ్యాడ్ టైం మొదలైనట్టే.
బా, అర్జెంటుగా వస్తుంది. హలో, ఎవరు లోపల?
ఆ నేను గోలీ స్పీకింగ్, మీరెవరు?
బాత్రూంలో ఉండి ఫోన్లో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నావు రా, తలుపు తీరా. అబ్బో,
మరి నువ్వెందుకు హలో హలో అని తలుపు కొడుతున్నావు?
బాత్రూమ్ తలుపు ఎందుకు తడతారా? టిఫిన్ తింటారుకా?
నువ్వు చేసినా చేయొచ్చు,
మర్యాద లేకుండా మాట్లాడుతున్నావేంట్రా? ఈ ఇంటికి పెద్దలు నేను, ఏ విషయంలోనైనా మొదటి ప్రయారిటీ నాకే ఉండాలి. మర్యాదగా బయటికి రారా. రా
మ్యాటర్ బయటకు వస్తే నేను బయటకు వస్తాను.
రే, మర్యాదగా బయటికి రారా, లేకపోతే డోర్ దగ్గరే కూర్చుంటా. నువ్వు ఎప్పటికీ బయటికి రాలేక వాసన గిలగిలా కొట్టుకుంటూ చచ్చిపోతావురా.
ఇదిగో అంత పని చేయకు, నేనే బయటకు వస్తాను ఉండు.
తీయరా.
ఏ ఎందుకు లేబర్లు అరుస్తావు?
నేను లేబరా? మీ అమ్మ లేబరు, మీ నాన్న లేబరు, మీ తాత లేబరు, టోటల్గా మీ కుటుంబమే లేబర్రా. తప్పుకో, మాది రాయల్ ఫ్యామిలీ.
నీది రాయల్ ఫ్యామిలీ చెప్తా.
అమ్మయ్యా, అయ్యయ్యో, వాటర్ రావడం లేదే. ఎడారిలో వాటర్ ప్రాబ్లం వచ్చినా పర్వాలేదు, ఇక్కడ వాటర్ రాకపోతే చాలా కష్టమవుతుంది. అయ్యో ఏ ఏ
ఏమండి, ఇందాక కాపడానికి నీళ్ళు అడిగారుగా, ఇందులో పోసాను. జాగ్రత్త, చేతులు అవి పెట్టకండి, కాలుతుంది. బాగా సలసలా మరుగున్నాయి.
అబ్బా, అమ్మా, అయ్యో, మలమల కాలిపోతుంది. అబ్బా, ఏమిటే అది?
నెయ్యి గిన్నండి.
ఎందుకే పెట్టావు?
బాగా కాలుతుందన్నారుగా, నెయ్యి కరుగుద్దేమోనని.
ఆ వెనకటికెవరో కాలిందని ఏడుస్తుంటే ఇంకొకడు సిగరెట్ వెలిగించుకున్నాడట. అలా ఉందే నీ పని, నీ అబ్బా. అయ్యో.
రేయ్ జీవా, మఫ్టీలో వచ్చి ఇక్కడ నటిస్తున్నావా? రేయ్, నా మాటకి ఎదురులేని ఊళ్ళో నాకే సంకెళ్ళు వేసి అందరూ చూస్తుండగా నన్ను తీసుకెళతావు కదూ?
సార్, ఆ ఎస్పీ అరెస్ట్ వారెంట్ ఇచ్చాడు సార్.
ఇస్తే పెద్ద హీరోలా ఫీల్ అయిపోయి నన్నే అరెస్ట్ చేస్తావా? చెప్పరా.
ఆ డాన్సర్ భవానీ మీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడం వల్లే కేసు ఇంత స్ట్రాంగ్ అయింది సార్.
ఏంట్రా కేసు గీసు అంటావు? ఈ భానుమూర్తిని అరెస్ట్ చేయగలిగిన నువ్వు ఆ తైతకలాడే అమ్మాయిని ఏమీ చెయ్యలేవా?
తనకి ఈ టైంలో ఏదైనా జరిగిందంటే అది మీకే ప్రమాదం సార్.
రే, నా కోపం వస్తే నీకు ప్రమాదం రా, పర్వాలేదా? దాని కేసు కోసం వదిలేసేవా లేక దాంతో కనెక్షన్ ఉందా?
సార్ అదేం లేదు, దాన్ని శిక్షించే బాధ్యత నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను.
చెప్పొద్దు, చెయ్యి. చేసిన తర్వాత నన్ను కలు.